Hi friends, welcome back to Palnati Ruchulu by Radhika. ఈరోజు నేను దోసఆవకాయ చేశానండి ఇంట్లో. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మార్కెట్లో అయితే మంచి దోసకాయలు వచ్చాయి, ఈ పచ్చడి పెట్టుకునే లాంటివి. సో అందుకని చెప్పేసి ఆ దోసకాయలు తీసుకొచ్చి పచ్చడి చేసేసాను. సో వీటికి ఎటువంటి దోసకాయలు తోటి ఈ పచ్చడి చేసుకుంటే బాగుంటుందని నేను మీకు చెప్తాను. దోసకాయల మీద చారలు చారలుగా ఉన్న దోసకాయలు, చారలుగా ఉంటుంది పైన స్కిన్. అలాంటి దోసకాయలు అయితే వాటిని పప్పు దోసకాయలు అట్లా అంటారు అనుకుంటా. సో అటువంటి దోసకాయలతో పచ్చడి పెట్టేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి ఎలా ఉంటాయో నేను చూపిస్తాను. ఈ దోసకాయ పచ్చడి, దోసకాయ ఆవకాయకి నేను పైన తోలు తీయకుండా చేస్తున్నాను ఈ దోస ఆవకాయ. సో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది కారకారంగా, స్పైసీగా అండ్ పుల్లగా అన్ని విధాలు అన్ని టేస్టులు దీంట్లో ఉంటాయి. సో చూసేద్దాం. చూడండి, నేను రెండు దోసకాయలు చూపిస్తున్నా. ఇలా ఉండాలండి, ఇట్లా చారలుగా అట్లా ఉండాలి. ఇటువంటి దోసకాయలు తీసుకొని చేస్తే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సో చూడండి, ఇవి రెండు తీసుకున్నాను. ఇవి హాఫ్ కేజీ దాకా ఉంటాయండి ఈ దోసకాయలు అయితే. సో ముందుగా ఈ దోసకాయలన్నింటినీ మంచి ఈ రెండింటిని వాష్ చేసి శుభ్రంగా తుడిచేసుకోవాలి. తడి ఉండకూడదు. తడి ఉండకుండా మొత్తం తుడిచేసి ఈ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఇత్తనాలు ఉంటాయి కదండి, అవన్నిటిని మొత్తం తీసేసుకోవాలి. చూడండి, తీసేసాను. తోలు ఉంచాలి. దోసకాయల పైన తోలుంచి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి తడి లేకుండా మంచిగా డ్రై అవ్వాలి. డ్రై అవ్వాలి. మన ఆవకాయకైతే ఎలా పెట్టుకుంటామో తుడిచి డ్రైగా, అలానే ఇది కూడా చేసుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టేసి లేకపోతే ఎండలో పెట్టేసుకొని వీటిని డ్రై చేసుకోవచ్చు. సో మంచిగా ఈ ముక్కలన్నింటినీ చిన్న ముక్కలుగా కట్ చేసి డ్రై చేసిన తర్వాత ఇలా ఉంచాను. సో ఇప్పుడు వీటిల్లోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఈ ముక్కలన్నిటిలోకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మంచిగా వాష్ చేసి క్లీన్ చేసుకొని తడి లేకుండా చూసుకొని అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవపిండి వేసుకుందాం. సో ఆవాలు కొంచెం ఉజ్జాయింపుగా మిక్సీ జార్లో వేసుకొని నేను దాన్ని పౌడర్ చేసుకుంటున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది ఈ రెండు కాయలకి. బట్ కానీ ఒక స్పూన్ అట్లాగా గ్రైండ్ చేసుకోవడం కష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పౌడర్ చేసుకుంటున్నాను. సో ఆవాలు కొన్ని వేసేసి పౌడర్ చేసుకున్నాను. చాలా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మెంతు పొడి కూడా నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మెంతులు కూడా నేను కొంచెం యాడ్ చేయాలి కాబట్టి పౌడర్ చేసుకోవాలి. అందుకని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ కొన్ని మెంతులు యాడ్ చేస్తున్నాను. ఈ మెంతులు కూడా డైరెక్ట్గా వేసేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా ఆవాలు మెంతులు కూడా వేయించాల్సిన అవసరం లేదు. సో వేయించకుండా డైరెక్ట్గా ఫైన్గా పౌడర్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ మెంతులు కూడా పౌడర్ చేసేసాను. ఈ రెండు పౌడర్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ ముక్కలన్నిటికీ స్పైసెస్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ బౌల్ కూడా తడి లేకుండా మంచిగా డ్రైగా ఉన్న బౌల్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. అన్ని ముక్కలన్నీ డ్రైగా ఉన్న ముక్కలు చూసుకొని యాడ్ చేసుకోవాలి. తడిగా ఉంటే పాడైపోతుంది కదా, సో అందుకని మంచిగా డ్రైగా ఉన్న ముక్కలు తీసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ కారం యాడ్ చేస్తున్నానండి. ఈ కారం ఉప్పు అనేవి మనం ఈ ముక్కలకి మనం ఎక్కువగా కారం కావాలి అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ రెండు కాయలకి ఒక 6 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేశాను. 6 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. చూడండి, 6 టేబుల్ స్పూన్ దాకా నేను ఈ మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేశానండి. 6 టేబుల్ స్పూన్స్కి 3 టేబుల్ స్పూన్స్. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనుకుంటే మనం ఒక గంట తర్వాత చూసుకుంటే అప్పుడు మనం టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. 1 డే తర్వాత కూడా చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. సో ఇప్పుడు 6 టేబుల్ స్పూన్లు కారం వేసిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ దాకా నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ కారం యాడ్ చేసుకున్నాను. సో 3 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్స్ ఉన్నాయి కదండి, 2 ఆవపిండి అండ్ మెంతిపిండి ఉన్నాయి కదా, అవి ఇప్పుడు యాడ్ చేసేద్దాం. అండ్ ఇప్పుడు నేను ఏంటంటే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆవపిండి వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేస్తున్నాను. ఆవపిండి గ్రైండ్ చేశాను కదా అది చూడండి, 1 టేబుల్ స్పూన్ దాకా నేను యాడ్ చేసేసాను. అండ్ నెక్స్ట్ మెంతుపిండి కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మెంతు పిండి కొంచెం చేదుగా ఉంటుంది కదా. సో ఇది కూడా చేదుగానే ఉంటుంది. ఆవకాయకి ఇట్లా ఆవపిండి వేస్తాం కదా, మెంతుపిండి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ కొంచెం తక్కువ వేసుకోవాలి. అలా కొంచెం తక్కువ యాడ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ కన్నా తక్కువ యాడ్ చేశాను. యాడ్ చేసి ఇప్పుడు మొత్తం కలబెట్టేసుకోవాలి. ఈ కారము ఉప్పు ఈ పొడులు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నిటికీ మొత్తంకి స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలబెట్టేసుకోవాలి. చేత్తో మంచిగా కలుపుకోవాలి. చేయి కూడా మనకి తడి లేకుండా చూసుకోవాలండి. చేయి తడి లేకుండా మంచిగా చూసుకోవాలి. తడి లేకుండా బాగా కలిపెట్టేసుకోవాలి. తడితో ఉన్న చేయితోటి కలిపేసామనుకోండి పచ్చడి పాడైపోతుంది. సో అందుకని చెప్పేసి తడి లేకుండా మంచిగా డ్రైగా ఉన్నప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవాలి.
ఇలా కలబెట్టేసుకున్న తర్వాత మనం ఆ పోపు పెట్టుకోవాలండి. పచ్చి ఆయిల్ కలుపుకోవచ్చు. పచ్చి ఆయిల్ కలిపేసుకొని అట్లా పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి నేను ఆయిల్ పోపు వేడి చేసి అప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను. చూడండి, మొత్తం ఒకసారి కలబెట్టేసాను. మంచిగా ఈ కారం ఇదంతా ఆవపిండి అంతా ముక్కలకి పట్టే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టేసేసుకుంటున్నాను. నేను ఒక చిన్న టీ గ్లాస్ అంతా ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ రెండు కాయలకి తగ్గట్టుగా. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపోనట్టుగా ఉంటుంది మనం కలిపేటప్పుడు. 1 అవర్ తర్వాత ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా రిలీజ్ అవుతుంది, ముక్కల్లో నుంచి నీరు కూడా రిలీజ్ అవుతుంది. సో నేను ఒక ప్యాన్ పెట్టేసి ఒకటి చిన్న టీ గ్లాస్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ జస్ట్ పోపు, జీలకర్ర, ఆవాలేనండి. ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిపప్పు మినపగుండ్లు అయితే కనుక యాడ్ చేయకూడదు, యాడ్ చేయను. సో ఈ ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవచ్చు. 2 జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి 2 వేసుకుంటున్నాను. అంతే, పోపు ఇంతవరకేనండి. ఇది వేసేసి ఇది బాగా చల్లారిపోవాలండి. ఈ పోపు అంతా మంచిగా ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత మొత్తం చల్లారిపోవాలి. ఆ చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఆ ముక్కల్లోకి ఈ పోపు అంతా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ పోపు అంతా వేగిపోతుంది కదా, చూడండి. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం చల్లారనిచ్చుకుందాం. చల్లారిన తర్వాత అప్పుడు కలిపేసుకుందాం. కొంచెం సేపు అయిన తర్వాత మంచిగా వేగిపోతున్నాయి కదా ఈ పోపు అంతా. అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. సో ముక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈ పోపు అంతా చల్లారిపోయిన తర్వాత ముక్కలు ఒకసారి చూసి ఆ ముక్కల్లోకి ఈ పోపు అంతా యాడ్ చేద్దాం. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయో. మొత్తం కొంచెం నీరు, సాల్ట్ ఉంది కదా, కొంచెం నీరు నీరుగా వచ్చేసింది ఈ ముక్కలు. సో ఇప్పుడు ఈ పోపు చల్లారిపోయిందండి. ఆ పోపు అంతా దీంట్లోకి వేసేద్దాం. వేసేసి మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాం. పోపు అంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా మొత్తం కలబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు సరిపోనట్టుగా ఉంటుంది, తర్వాత రిలీజ్ అవుతుందండి ఆయిల్ అట్లాగా. ఒక 1 అవర్ తర్వాత మొత్తం ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఏమన్నా సాల్ట్ కావాలంటే చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డే కూడా మనం ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ సరిపోలేదు అన్నప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అంతా యాడ్ చేశాను కదా, ఇప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టేసేద్దాం. బాగా మంచిగా కలబెట్టేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేశాను కదా, మంచిగా కలబెట్టేసేసుకోవాలి.
ఇదంతా కలబెట్టేసేసుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మరసం యాడ్ చేస్తానండి. ఇప్పుడు కారంగా ఆవపిండి టేస్ట్, మెంతు పొడి అన్ని రుచులతోటి, మళ్ళీ ఇప్పుడు పులుపు యాడ్ చేస్తాను. అన్ని రుచులతోటి ఈ దోసకాయ పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా నిమ్మకాయ, ఒక నిమ్మకాయలో ఒక హాఫ్ నిమ్మ వద్ద తీసుకొని నేను మొత్తం పిండేసేస్తున్నాను. ఇంకొంచెం మీకు పులుపుగా కావాలి అట్లా అనుకుంటే ఇంకొంచెం మొత్తం ఇంకొకటి ఉంటుంది ముక్క యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ యాడ్ చేసేసాను, ఇది సరిపోతుంది. ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ మొత్తం కూడా పిండుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో నిమ్మకాయ రసం అంతా పిండేసాను కదా, ఇప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాం, అంతే అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 1 అవర్ తర్వాత ఎలా ఉందనేది చూద్దాము. మొత్తం ఒకసారి కలబెట్టేసాను కదా, ఇప్పుడు మూత పెట్టి ఉంచేసేద్దాం. ఇప్పుడు చూడండి, 1 అవర్ తర్వాత ఆయిల్ అంతా కొంచెం పైకి తేలినట్లుగా రిలీజ్ అయింది కదా, ఆయిల్ అంతా ఉంది కదా. సో మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాం. ఈ టైంలో ఏమన్నా సాల్ట్ అలాగా సరిపోకపోతే టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి పచ్చడి, చూడటానికి ఎంతో ఎంతో బాగుంది అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో మీరు ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి ఎంత బాగుందో చూడటానికి, చాలా బాగుంది. సో టేస్ట్ కూడా అదిరిపోయింది, నేను టేస్ట్ చేశాను. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదంతా ఎయిర్ టైట్ కంటైనర్లో నేను స్టోర్ చేసుకుంటున్నాను ఈ పచ్చడి అంతా. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటుంది, బయట అయినా ఫ్రిడ్జ్లో అయినా కానీ ఎక్కువ ఒక నెల రోజుల వరకు కూడా ఈ పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ఈ పచ్చడి ఏం తడి లేకుండా ఉన్న బౌల్లో తీసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అని మన టేస్ట్కి తగ్గట్టుగా ఉన్నాయనుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయినా బయటైనా ఎక్కడైనా నిలవ ఉంటుంది. సో ఇదంతా పచ్చడి అంతా నేను ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఆ బౌల్లోకి మొత్తం షిఫ్ట్ చేసుకుంటున్నాను. అంతేనండి పచ్చడి దోసకాయ ఆవకాయ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా చేసి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కొంచెం నెయ్యి వేసుకొని ఈ ఆవకాయ, ఈ దోస ఆవకాయ వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. సో మీరు ట్రై చేయండి. ఇలా ఈ కంటైనర్లో పెట్టేసుకొని నేను స్టోర్ చేసుకుంటున్నాను ఈ పచ్చడిని. తడి లేకుండా ఉన్న బౌల్లో చూసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.